Krishna జిల్లా గన్నవరం విమానాశ్రయం నుండి ఎయిర్ ఇండియా విమానంలో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు ys sharmila, ఆమె భర్త అనిల్ ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. రేపు ys sharmila కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేసి మూడు రంగుల కండువా కప్పుకుంటారు. అంతకుముందు ఆమె తాడేపల్లికి వెళ్లి సీఎం నివాసానికి వెళ్లారు. ఆ తర్వాత తన కుమారుడి పెళ్లికి రావాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ని ఆహ్వానించారు. ఆ తరువాత కేసరపల్లిలోని ఎస్ఎల్వి విల్లాలో కార్యకర్తలు అలాగే తన అభిమానులతో ముచ్చటించిన తర్వాత గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి వెళ్లారు sharmila. రైట్, మొత్తానికి ఢిల్లీకి పయనమయ్యారు ys sharmila. వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ys sharmila కొద్దిసేపటి క్రితమే తాడేపల్లిలోని సీఎం జగన్ ఇంటికి వెళ్ళి తన కొడుకు వివాహానికి హాజరు కావాలని కూడా ఆహ్వానించిన తర్వాత ఆమె తమ నాయకులతో, కార్యకర్తలతో మీటింగ్ పెట్టారు. అలాగే సమావేశంలో కొన్ని కీలక విషయాలు చర్చించిన తర్వాత ఢిల్లీకి పయనం వెళ్లారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అడిగి తెలుసుకుందాం. రాజేష్,
సునీల్, ys sharmila కొద్దిసేపు క్రితమే సోదరుడైన సీఎం జగన్మోహన్ రెడ్డితో కూడా భేటీ అవడం జరిగింది. ప్రధానంగా sharmila దంపతులకు సంబంధించి రాజారెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నారో రాజారెడ్డికి సంబంధించి మ్యారేజ్ ఇన్విటేషన్ కూడా కొద్దిసేపు క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. నిన్న ఆ మొదటి శుభలేఖను కూడా వైఎస్ఆర్ ఘాట్ లో పెట్టిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చి ప్రత్యేకంగా అక్కడి నుంచి రోడ్డు మార్గాన సీఎం క్యాంప్ ఆఫీస్ కు చేరుకున్నారు. దాదాపు సీఎం జగన్మోహన్ రెడ్డితో గత కొంతకాలంగా కూడా దూరంగా ఉంటూ వస్తున్నారు. కుటుంబ కుటుంబ విషయాలకు సంబంధించి కూడా కొంత దూరం అయితే ఉందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఇవాళ మళ్ళీ కొడుకుకు సంబంధించి మ్యారేజ్ ఇన్విటేషన్ ఇవ్వడానికి సీఎం జగన్మోహన్ రెడ్డితో సుమారు ఐదున్నర గంటల ప్రాంతంలో సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. దాదాపు ఇరవై నిమిషాల పాటు మాత్రమే ఆ జగన్ కి అలాగే sharmila కి మధ్య కూడా భేటీ అయితే జరిగింది. ఈ భేటీలో ప్రధానంగా కొడుకు మ్యారేజ్ సంబంధించి కూడా ఇన్విటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే sharmila పొలిటికల్ సంబంధించి కూడా హాట్ టాపిక్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి అక్కడ పాదయాత్ర చేసి తెలంగాణ మీదే ఎన్నికల ఫోకస్ పెట్టాలనుకున్నప్పుడు కూడా కొంత కాంగ్రెస్ ఓటు చీలిపోకుండా ఉండడానికి అక్కడ కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడి దాదాపు ముప్పై నియోజకవర్గాల్లో కూడా sharmila పోటీ చేయకపోవడం వల్ల అక్కడ విజయం సాధించింది కాంగ్రెస్ పార్టీ, తనను గుర్తించింది అనేసి కూడా నిన్న sharmila ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికే పూర్తి క్లారిటీ అయితే వచ్చింది. వైఎస్ఆర్ సంబంధించి కూడా sharmila సంబంధించిన పార్టీ కూడా రేపు ఉదయం పదకొండు గంటలకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే అలాగే రాహుల్ గాంధీ సమక్షంలో కూడా కాంగ్రెస్ పార్టీని విలీనం చేసి పూర్తిగా కూడా ఆ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అయితే sharmila చేపట్టనుందని చెప్పుకోవచ్చు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ఒకసారిగా హీటెక్కినాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే జనసేన టీడీపీకి సంబంధించి పొత్తులో ఉన్నారు. అలాగే వైసీపీ కూడా one one not seventy five one seventy five అంటూ కూడా అభ్యర్థులను మార్చే పనిలో కూడా నిమగ్నమై ఉండగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి sharmila join అవడం పట్ల కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేది హీటెక్కినాయి.
Right
రేపు.
right Rajesh, thank you.
Rajasekhara Reddy గారి మనవడి పెళ్లి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం? వైవి సుబ్బారెడ్డి గారి విల్లా కూడా అక్కడే ఉన్నట్టు.
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెళ్ళి ఎక్కడ మేడం? వెన్యూ ఎక్కడ ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు దానికి?
రాజశేఖర రెడ్డి గారి మనవడి పెళ్లి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది.